కృపగల దయగల యేసునామములో శుభములు పలుకుతూ మరి ఈనాటి బంగారు పరిగెలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకుని క్రీస్తు యొక్క అద్వితీయ క్రీస్తు యొక్క విశిష్టత గురించి మనం మరి అనుభవాలు తెలుసుకుందాం. అయితే మనం చేసే పని ఎంతమంది చూస్తారంత ముఖ్యం కాదు, కానీ ఎంతమందికి ఉపయోగపడుతుంది అనేదే ముఖ్యం. మంచి పని చేసేటప్పుడు మనిషికి కనబడాల్సిన అవసరం లేదు, మంచితనం కనబడితే చాలు. మనిషి కాదు మారాల్సింది, మనసు మారాలి, ఆలోచించే విధానం మారాలి. మంచిగా ఆలోచిస్తే అన్నీ మంచి కనిపిస్తాయి, చెడుగా ఆలోచిస్తే అన్నీ చెడుగానే అర్థమవుతాయి. కొన్ని పరిచయాలు అనుకోని వరాలు, కొన్ని స్నేహాలు మర్చిపోలేని జ్ఞాపకాలు, కొన్ని బంధాలు ఊహించని సంతోషాలు, కొన్ని బాధలు మర్చిపోలేని తీపి గుర్తులు. అయితే నమ్మకం మరి చదవటానికి 3 అక్షరాలు మాత్రమే, కానీ అది సంపాదించడం చాలా కష్టం. ఎందుకంటే అది డబ్బు కంటే విలువైంది. స్నేహం వినడానికి ఒక్క క్షణం చాలు, కానీ మంచి స్నేహం దొరకాలంటే ఒక యుగం పడుతుంది. ప్రేమ అది వినటానికి బాగానే ఉంటుంది, కానీ అందరి దగ్గర దొరకదు, కొంతమంది దగ్గర మాత్రమే దొరుకుతుంది. దేవుని దగ్గరే ప్రేమ దొరుకుతుంది, దేవుని ప్రేమించే బిడ్డల దగ్గరే ప్రేమ లభిస్తుంది. మాట హద్దు దాటితే తప్పు, ఖర్చు హద్దు దాటిందంటే అది అప్పు. ఈ రెండు మనశ్శాంతికి హానికరమే కదా. మరి అందరూ నీతో ఉన్నప్పుడు భగవంతుని దృష్టిలో నీపే ఉందని సంతోషంగా ఉండాలి. ఏకాకిగా ఉన్నప్పుడు మరి భగవంతుడు నీతో ఉన్నాడని నమ్మకంతో ఉండాలి. ఇమ్మానుయేలుగా మనకి ఎప్పుడు తోడుగా ఉంటాడు. కోల్పోయిన వారికి మాత్రమే తెలుస్తుంది కోలుకోవడం ఎంత కష్టమో. మట్టితోటే విత్తనం పోరాడితే విత్తనం మొక్కగా ఎదుగుతుంది. ఎదురు దెబ్బలకు తట్టుకు నిలబడితేనే ఏ మనిషి అయినా జీవితంలో పరిపూర్ణుడిగా ఎదుగుతాడు. మరి కష్టాల్ని దేవుని సహాయంతో ఎదుర్కోవాలి. గత భవిష్యత్తును ముందుకు నడిచేలా ఉండాలి, కానీ ప్రస్తుతాన్ని నాశనం చేసేదిగా ఉండకూడదు. మంచి అనేది చేసే పనిలో ఉండాలి, కానీ చెప్పే మాటల్లో కాదు. సహాయం చేయడానికి ఎప్పుడూ ఆలోచించకూడదు, ఎందుకంటే ఏదో ఒక రోజు నీకు కూడా ఒక సహాయం అవసరం అవుతుంది. జీవితంలో ఏవి మనతో రావు, మనం సంతోషంగా గడిపిన క్షణాలు తప్ప. సంపాదించింది ఎంత మన సొంతం కాదు. మరి దేవుడు మనకి ఎంతవరకు మనకు అనుమతిస్తేనే అది మనం పొందుతాం. నమ్మిన వారి కోసం ప్రాణాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. వారికి నమ్మక ద్రోహం చేయకుండా పవిత్రంగా జీవించాలి. ధర్మం మనిషినికి ధైర్యాన్ని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది, పరపతినిస్తుంది, కానీ సంతృప్తి మాత్రం ఇవ్వలేదు. అందుకనే బైబిల్లో ఉన్న మాట సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకం అన్నారు. మరి అవసరం ఉన్నా లేకున్నా ఎప్పుడు ఒకేలాగా ఉండాలి. నటించే బంధాలు ఎప్పుడూ శాశ్వతం కావు. బలాన్ని ఇస్తుంది, పరపతినిస్తుంది, కానీ సంతృప్తి మాత్రం ఏది ఇవ్వలేదని గుర్తుపెట్టుకోవాలి. ఆ జీవితాన్ని నడిపించేది ఆశ, జీవితాన్ని నాశనం చేసేది కూడా అత్యాశ. మంచివాడు మహారాజు అయినప్పటికీ కష్టాలు తప్పవు. నీతిపరుడు నిజాయితీగా బతికినప్పటికీ నిందలు తప్పవు. మరి దేవుని యొక్క ఆనందంతో పరిచయమైన స్నేహం కన్నా బాధలో పరిచయమైన స్నేహమే జీవితాంతం ఉంటుంది. నువ్వు ఇతరులోని లోపాలని వెతకడం ప్రారంభిస్తే మనం ఎవరిని ప్రేమించలేము. కానీ మనం దేవుడు మనల్ని లోపాలతో మన పాపిని మరి ప్రేమించాడు, పాపాన్ని ద్వేషించాడు కదా. మరి కెరటం ఆదర్శం, లేచి పడుతున్నాను కాదు అందుకు కాదు, కానీ పడినా లేస్తున్నందుకు. మనం కింద పడినా సరే ప్రభు మన చేయి పట్టి లేవనెత్తి దేవుడు మనకున్నాడని గుర్తుపెట్టుకోవాలి. అయితే అద్వితీయ క్రీస్తు యొక్క విశిష్టత పశువుల తొట్టిలో మనం గమనించవచ్చు. పశువుల తొట్టిలో పరుండబెట్టినటువంటి క్రీస్తు, మరి ఆ ఉంచబడిన స్థలంలో క్రీస్తు పుట్టుక పశువుల తొట్టిలోనే ఉంచారు కదా. దానిలో మనం నిజంగా ఆధ్యాత్మిక పాఠాలు నేర్చుకునే అవసరత. ఆయన జీవితంలో ఏ సంఘటన జరిగినా అది ఆత్మీయ పాఠాలు నేర్పించేదే. మరి దేవుని నుండి తగ్గింపు నేర్చుకోగలం. ప్రభు చూపిన తగ్గింపు ద్వారా రిక్తునిగా చేసుకున్నాడు. రాజవస్త్రాలు ధరించిన క్రీస్తు పొత్తిగుడ్డలతో చిట్టబడ్డాడు. దూతలతో వైభవంతో మరి ధూప నైవేద్యాలతో ఆరాధించబడినటువంటి క్రీస్తు ఆ మహిమను విడిచి తన రక్షణ ప్రణాళిక కొరకు మహిమను విడిచిపెట్టి వచ్చాడు. యేసులో తగ్గింపును చూస్తాం, రిక్తునిగా చేసుకున్న అనుభవాన్ని చూస్తాం. ఉన్నత సింహాసనంపై ఆసీనుడగు దేవుడు రాజవస్త్రాలు ధరించవలసిన వాడు పొత్తిగుడ్డలు వాడుకున్నాడు. క్రిస్మస్ లో భూమిపై రక్షణ ప్రణాళిక ఎంతో అద్భుతంగా అది మరి మనం చూస్తాం, గమనించుకుంటాం. మన జీవితాలపైన అదే ప్రణాళిక ఉంటుంది. క్రీస్తు పుట్టుక పట్ల కూడా ఒక ప్రత్యేక ప్రణాళికతోనే ఎన్నో మరి వాగ్దానాల, ఎన్నో ప్రవచనాల ఫలితమే క్రీస్తు పుట్టుక. మనం ఏమేమి వదులుకుంటున్నాం? క్రీస్తు అయితే ఎంతో వదులుకున్నాడు. మన అహంకారాన్ని, మన శారీరకమైన తలంపుల్ని, బలహీనతల్ని అన్ని అలాగే ఉండి బతుకుతున్నామా? అందరి జీవితంలో తగ్గింపు కావాలి. మనం దేవుని యొక్క ప్రణాళిక మన ద్వారా నెరవేరాలంటే ఏదైనా వదులుకోవాలి. మనం ఈ క్రిస్మస్ కాలంలో ఏ వదులుకుంటున్నామో మనం ఒక్కసారి ప్రభు దగ్గర ఒప్పుకుందాం. మరి ఫిలిప్పీ 2:5లో మరి యేసు క్రీస్తు కలిగిన ఈ మనసు కలిగి ఉండాలి. ఈ మనసు అంటే ఏంటిది? ఎన్నో ఉన్నాయి. అటు క్రీస్తు యొక్క ఆ అనుభవాలన్నింటిలో మనం రూపాంతరం పొందాలంటే మనం ఎంతగానో ఆలోచించుకోవాలి. ఆయన స్వరూపం కలిగి ఉండి కూడా మనుషులు పోలికగా పుట్టి మరి దాసు స్వరూపం తెచ్చు అహంకారాన్ని వదులుకొని మనం ఎంతో తగ్గింపు చూపించినటువంటి ఈ మనసు మనం కూడా కలిగి ఉండటం నేర్చుకోవాలి. ఏదైనా కోల్పోవటానికి ఇష్టపడాలి, అది సిద్ధపడగలమా? తగ్గింపుతోనే ఉన్నామా? మరి అహంకారాన్ని ఎదిరించి దీనిలో కృపనిచ్చేవాడు ఆయన వాగ్దానం చేశాడు. క్రీస్తు పోలి నడుచుకోవాలి, దీన మనసుకు ధరించుకోవాలి. పశువుల తొట్టిలో పరుండబడ్డారు. మరి 2 కొరింథీ 8:20లో పరిచారకులమై ఉన్నాము, మీ మీద తప్పు మోపకుండా జాగ్రత్త పడుతున్నాము అని పౌలు కూడా తగ్గింపు చూపించాడు. పరిచారకులంగా ఉన్నాం అన్నాడు. ఎంత స్కాలర్ అయినా ఆయన పరిచారకులు అని చెప్తున్నాడు. మరి తప్పు లేకుండా సిగ్గుపడిన పది వారిగా ఉండటానికి ప్రయాసపడమని కూడా తిమోతికి చెప్పాడు. సత్రములో పుట్టినందున అందరూ దర్శించేందుకు వీలుగా రెండో ఆ తగ్గింపు అది.
అందరూ దర్శించేందుకు అనుకూలంగా సత్రములోనే ఎన్నుకున్నారు. ప్రజలంతా, గొర్రెల కాపరులంతా కూడా సత్రం దగ్గరికే వచ్చి ఆరాధించారు. అది గొప్ప ఇంట్లో ఉంటే ఈ అనుభవం ఉండేది కాదు కదా. తగ్గింపుతో అందరూ కూడా ఆ గొప్ప దేవుని ఆరాధించడానికి అనుకూలంగా సత్రంలోనే ఉంది. మరి సత్రం స్థలం లేకపోతే పశువుల పాక సత్రం భాగంలో ఉంది కదా. మరి యెహోవా అందరికీ ప్రభువు. మరి అపస్కారం 10:30 ఉంది కదా. దేవునికి యేసు కొరకే ప్రభు మరి అందుబాటులో ఉండటానికే సత్యం మరి పరుండ పెట్టిన అనుభవంలో మనం రక్షణ అందరికి కూడా మరి రక్షణ పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందరికీ ప్రభువు, అందరికీ రక్షణ కావాలనే కదా వచ్చారు. ఆయన దొరుకు కాలంలోనే ఆయన వెతకాలి. ఆయన అందుబాటులో ఉన్నప్పుడే, అవకాశం ఉన్నప్పుడే ఆయన ఆరాధించాలి, ఆ సద్వినియోగం చేసుకోవాలి, ఆయన మహిమ గల కోరుకోవాలి. గొర్రెలు ఆరాధించి స్తుతించి ప్రకటించి సత్రంలో చూసి వెళ్ళిపోయారు కదా. అయితే 3 మరి క్రీస్తు పశువుల తొట్టిలో పరుండు పెట్టారు. మరి 2023 సంవత్సరాల క్రితము బెత్లెహేము వీధుల్లో నిండు చూలాలు, ఆశ్రయం ఎవ్వరు ఇవ్వలేదు, స్థలం లేదన్నారు. మన హృదయాల్లో ఆయన చోటు ఇవ్వడానికన్నా ఈ దినాల్లో అది జ్ఞాపకం చేసుకొని ప్రభువా ఈ నిన్ను మా హృదయంలో పెట్టుకుంటామని మనం చెప్పుకోగలగాలి. కాఠిన్యమైన హృదయాలు మనం సరి చేసుకోవాలి. మరి సాటి వ్యక్తిని ఆదుకోలేనటువంటి ఆ సత్రపు దగ్గర ఆ రోజుల్లో నిండు చూలాలకి కొంచెం స్థలం ఇవ్వలేకపోయారా, జాలిపడలేకపోయారా? అంత గర్భిణితో ఉన్న స్త్రీ అసహాయ స్థితిలో ఉన్నది, ఎంత దయ లేకుండా ఉన్నారా, ఎంత బాధపడ్డారో వాళ్ళిద్దరూ పశువుల తొట్టిలో పరుండ పెట్టారు. మరి నిజంగానే ఈ అనుభవం చూస్తే క్రీస్తు చెప్పిన కథ గుర్తొస్తుంది. ఆ ఉపమానం సమరయుని కథలో రాజులు, యాజకులు, లేవీలు కూడా చూస్తూ వెళ్ళిపోయారు. మరి ఏ గొడవ వస్తుందో ముట్టుకుంటే అని. ఆ గాయపడినటువంటి బాటసారిని మరి ఎంతో ఆప్యాయంగా గాయాలు కట్టి మళ్ళీ గాడిలో వేసుకొని వెళ్ళి నూనె రాసి తను మళ్ళీ పూటకోళ్ళ వాళ్ళ తెచ్చి డబ్బు కట్టి మళ్ళా వస్తానని చెప్పి ఎంత దయ చూపించాడు. అది మనం చేయవలసిన కర్తవ్యని ప్రభు సూటిగా బోధించాడు. తనకు సత్రంలో వాళ్ళ తల్లి మరియ అంత బాధపడుతుంటే ఎంత దయలేని వారిగా ఉన్నారని ఆయన గుర్తులేదా? అది అన్ని తెలిసిన వాడే కదా. మనం కూడా అటువంటి మంచి సమరయులం కావాలి. కాఠిన్యం చూసి నిజంగా వాళ్ళకి స్పందించలేకపోయినటువంటి లోకంగా ఉంది. మనం అందుబాటులో ఉండాలి నిరంతరం. పరలోకం నుండి మరి మరి మనం నివసించాలని ఆయన కోరుకుని మనం ఇంత త్యాగం చేస్తే మనం ఆయనకు ఏం చేయగలుగుతున్నాం? మనం ఇంత గొప్ప భాగ్యాన్ని రక్షణ ద్వారా ఇస్తున్నందుకు ఆయన ఏ రకంగా మనం సేవ చేస్తామో మనం ఆలోచించుకుందాం. ఆయనకి ఎవరికి ఏదన్నా సేవ చేయాలనే నిర్ణయాలు తీసుకుందాం. మనం ఎన్నో పాఠాలు నేర్చుకోవచ్చు. పశువుల తొట్లు గొల్ల ఆరాధించే స్థలంగా మారిపోయింది. ఆ భయంకరమైనటువంటి పశువుల తొట్టి, కసువుతో నిండిన తొట్టి, అది ఆరాధన స్థలంగా మారిపోయింది. ప్రభు అలా ఆరాధించడానికి అనుకూలంగా మారిపోయారు. ప్రభు మన పరిస్థితిని మార్చే దేవుడు. పశువులు కసువు నిండిన పరిస్థితిలో యోగ్యమైన స్థలంగా మారిపోయినట్టు మన జీవితాలు కసుతో నిండినటువంటి పాప జీవితాన్ని, రోత జీవితాన్ని ఆయన శిక్షలో రక్తంలో కడిగి మార్పు తెచ్చినటువంటి మనసుతో మనల్ని మరి విమోచించినటువంటి కృపతో ఆయన రూపాంతర అనుభవం ఇచ్చి మార్పు చెందిన వ్యక్తులంగా ఉన్నతమైన స్థితి ఇచ్చే దేవుడుగా మనం ఉన్నాడు. ప్రతికూల పరిస్థితులు అపజయాల్లో విజయం ఇవ్వాలంటే క్రీస్తుతో మనం ఏకీభవించి ఆయన మంచితనాన్ని అందుకోవాలి. క్రిస్మస్ మనకేమిచ్చింది? మీనింగ్ఫుల్ క్రిస్మస్ గా ఉండాలంటే ఆయన దీనత్వము, తగ్గింపు, ప్రేమ ప్రకటించే క్రిస్మస్ గా మనం మార్చుకోవాలి. మనలో యోగ్యత, గొప్పతనము, అదే మనం ఏమి లేకపోయినా దేవుని బట్టే మనకు విలువ. దేవుడిగా పిలువబడి మనకు ఆయన బిడ్డలం అయితేనే, యోగ్యమైన బిడ్డలంగా ఉంటేనే మరి లోకం గుర్తిస్తుంది. ఎంత డబ్బుండి మరి భయంకరమైన దుష్టత్వంతో ఉంటే ఎవరు గౌరవించరు. డబ్బు లేకపోయినా మరి దేవుని ఎరిగిన వాళ్ళుగా ఉండి మంచి ప్రవర్తనతో ఉంటే వాళ్ళకే గౌరవం ఉంటుందని మనం గమనించుకోవాలి. దేవుడు సంపూర్ణ మానవుడిగా వచ్చి దైవత్వాన్ని చూపించే అనుభవం చూపించాడు. పాపముందని ఎవరు చెప్పగలరని సవాల్ చేశాడు. ఎవరైనా అనగలరా అన్నాడు. దేవుడి రోజు భూలోకానికి వచ్చింది అకస్మాత్తుగా జరగలేదు. ఓ రోజు రాజు ఒక రోజు వస్తున్నాడంటే ఫలానా రోజులు ఇదిగోండి అని దండోరా వేస్తారు, ఫలానా రాజు వస్తాడు ఇక్కడికి అని. అలాగే మరి ఇక్కడ వస్తాడు వస్తాడని 400 ప్రవచనాలు ఉన్నాయటండి క్రీస్తు గురించి. పాపానికి విడుదల ఎలా వస్తుంది? అందరూ పాపం చేశారు. ఒక మనిషి పాపం ద్వారా, పాపం ఆదాము ద్వారా వచ్చింది. పాప నైజము, పాము నైజం ఏంటి? కాటు వేస్తుంది. ఆ పాము పిల్ల కూడా కాటు వేస్తుంది. అలాగే మనం తల్లిదండ్రులు చెడువారైతే బిడ్డలు కూడా అదే అనుభవాలు వస్తాయి. ఆ పాప నైజాన్ని మనం క్రీస్తు రక్తమే కడిగి వేయగలదు. పాప నైజం మనలో దాగి ఉంటుంది. అబద్ధాలాడే స్వభావం కూడా దాగే ఉంటుంది. ఆదాము మరి పాపం చేశాడు, మరి ఆ ఏలుబడి చేసింది అది అక్కడే క్రీస్తు యొక్క ప్రణాళిక, ఆయన రక్షణ ఆ స్త్రీ ద్వారా అని చక్కటి మాట అది కాకుండా 3:15లో ఈ దినాల్లో ప్రతిసారి ఆ మాట వింటాం. స్త్రీ సంతానమునకు సైతానుకు వైరం. స్త్రీ ద్వారా, అవ్వ ద్వారానే పాపం వచ్చింది. ఆ స్త్రీ సంతానమైన క్రీస్తు ద్వారానే విమోచన వస్తుంది. ఆ రక్షించటకే క్రీస్తు భూమి మీదకి రావడమే క్రిస్మస్. క్రీస్తు దైవ లక్షణాలు ఉన్నాయి. వివేకానంద మరి ఆయన పూర్తిగా క్రీస్తుని రక్షకుడిగా అంగీకరించి మరి సేవ చేయలేదు. కానీ గాంధీ గారు కూడా క్రీస్తు గురించి చాలా గొప్ప మాటలు చెప్పారు. ఆ గొప్ప మాటలు మనం తీసుకుందాం. ఏమన్నారంటే, నేనే ఆ రోజుల్లో బతుకుంటే నా గుండె రక్తం చీల్చి ఆయన పాదాలు కడిగేవాడినని. కబుర్లే కానీ చాలా మంది ప్రభువు కొరకు మరి హతసాక్షులుగా అయ్యేంత స్థాయికి రాలేదు. మరి గాంధీ గారు కూడా అంతే. ఆ కొండ మీద ప్రసంగాన్ని వాడుకున్నారు, అహింస అనే విధానాన్ని ఆయన ఎంతగానో పొగుడుకున్నారు. కానీ మార్పు చేయలే. క్రైస్తవుల్లో మార్పు లేదు అని ఆయన ఇష్టపడలేదని కూడా చెప్పుకున్నారు ఆయన బయోగ్రఫీలో. నిజంగానే మనం ఇతరులకు, మనం క్రీస్తును పోలిన వారంగా లేకపోవడం, ఇతరులకు రక్షించబడటానికి ఆటంకంగా ఉన్నామేమో ఈ సంవత్సరం మనం పరీక్షించుకుందాం. మనం క్రీస్తుని గ్రహించుకుని రక్షించబడి ఆ బ్యాప్టిజం పొందే నమ్మి రక్షణ పొందిన వాళ్ళు బాప్టిజం అనుభవంలో రావాలి, సాక్షిగా మారాలి. ఇది ప్రతి క్రైస్తవుడు. అప్పుడే పరలోక రాజ్యం మనకి నిత్యత్వం దొరుకుతుంది. ప్రతి విశ్వాసి క్రీస్తుని అభినందించి ఊరుకోవడం కాదు, వారు ఈ అనుభవాల గుండా పోవాలి అనేది గుర్తుపెట్టుకోవాలి. దానియేలు, నెహెమ్యా ఇంకా వాళ్ళు మాకు తగినదే అని సిగ్గుపడ్డారు. మా దోషాలు గుర్తుకొస్తున్నాయి అన్నారు. పాపభారం సిగ్గుతీస్తుంది. పాపభారంతో కలిగిన దురవస్థతో ఉన్నప్పుడు మరి వారు ప్రభు విమోచించే దేవుడు మనకున్నాడు. పాపం తీసివేయబడాలంటే పాపం లేనివాడే కావాలి, అదే క్రీస్తు. మరి దేవుడు అనబడిన వ్యక్తి మరణం అందరికీ, మరి మరణం అనేది అందరికీ ప్రాప్తిస్తుంది. కానీ మరి క్రీస్తు యొక్క జీవితం వింతైనది, ఆశ్చర్యకరమైనది, మరణం ఆశ్చర్యకరమైనది. మరి మనము క్రీస్తులో మరి ఆయన మరణించడానికి వచ్చారు. అందుకని ఆయన మరణించి మన నిత్యత్వాన్ని అందించడానికి ప్రభు ఇచ్చినటువంటి ప్రణాళిక కనుక మనం ఆయనలో రక్షించబడిన అనుభవంలో మరి త్వరపడాలి. రక్షణ స్థిరత లేకపోతే త్వరపడాలి. అద్భుతంగానే పుట్టాడు, అద్భుతంగానే మరణించాడు, కన్యకు జన్మించాడు, ఆశ్చర్యకరుడు అన్నారు యెషయా చెప్పాడు. మరి అదే రకంగా గలతీ 4:4లో కుమారుడు అనుగ్రహించబడ్డాడు. కాలం పరిపూర్ణ అప్పుడు కుమారుడు అంటే కు అంటే పాపం, మారు అంటే మరి పరిహరించటం. మరి పాపాన్ని పరిహరించటం అనే కుమారుడు. హిందువులైతే పున్నామ నరకం నుంచి తప్పించేవాడు కుమారుడు అంటారు. కానీ ఇక్కడ ఈ కుమారుడు పాపం పరిహరించే కుమారుడుగా క్రీస్తు జన్మించాడు. మోషే మరి ఆ బండ సందుల్లో చూడగలవా అంటే ఆయన నా ప్రభావం చూడాలంటే ఆ చేతితో కప్పి అది చుసాయిగా చూడటానికి ఎలా చేశాడు. క్రీస్తు సమీపింపరా అని అమరత్వం కలిగిన వాడు, పరిమితి కలిగిన వారు మనం. మన ఆలోచనలు పరిమితము, మనం బ్రతుకు పరిమితము, మన మాటలు పరిమితము. కానీ క్రీస్తు అసాధారణమైన వ్యక్తిత్వం గల గొప్ప అద్వితీయ దేవుడై ఉన్నాడు. మనం మరి మనము క్రీస్తు కలిగిన వారంగా proud to be a Christian అనే రకంగా జీవించాలి. క్రీస్తు సర్వ సృష్టికర్త, అనంతుడు, పరిమితి లేనివాడు, మనకు దగ్గరగా వచ్చేశాడు. ఆకాశ కన్నా ఎత్తైన స్థలంలో నివసించేవాడు అతి సమీపంగా మా దగ్గరికి వచ్చాడు. కుష్ఠరోగులను తాకాడు, సమరస్త్రీని సంధించాడు, సౌలు పౌలుగా మార్చాడు, సేనా దయ్యాన్ని వదలగట్టాడు, ఎన్ని మూగదయ్యాలు, ఎన్ని సహాయాలు మరణించిన వారిని బ్రతికించాడు. క్రీస్తు చేసిన గొప్ప అద్భుతాలు మరి ఆ దైవత్వమే కదా. ఫిలిప్పీ 2:5 ఉంది కదా, ఆకారమైన మనిషిగా వచ్చి దాసు స్వరూపం ధరించాడు. అయితే ఆయన నిజంగానే మరి ఆయన యొక్క ప్రవచనాలు ఎంత చక్కగా నెరవేరాయండి. ఈజీగా గుర్తుంచుకోవాల్సిన వచనం ఏదంటే మత్తయి 2:5, మీకా తిప్పండి 5:2, ఆ మీకా 5:2 తిప్పితే మత్తయి 2:5, రెండిట్లో కూడా బెత్లెహేము యొక్క గొప్పతనాన్ని వర్ణించబడింది. బెత్లెహేము ఎఫ్రతా యూదావారి కుటుంబం, నువ్వు స్వల్పమైన గ్రామం కాదు, నీ నుంచి ఇశ్రాయేలీయులలో ఏల్చున్న వాడు వస్తాడు, ఇది మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షం అవుతాడు అని అక్కడ మనకి చక్కగా చెప్పబడింది. అంత గొప్ప ప్రవచనం అండి ఇది. దృష్టికి మాటకు పరిమితం గలవారు, అయితే భూమి మీద పుట్టిన వారిలో మానవ జీవితాల్లో ప్రభావితం చేసిన వారు క్రీస్తు మాత్రమే అని చరిత్ర చెప్తుంది. సమాజానికి ఏం నేర్పగలం మనము?
మనమే స్టార్లుగా మారాలి. తర్వాత తరానికి మనం కూడా క్రీస్తు గురించి, తన ఔన్నత్యం గురించి మనం చెప్పే వారంగా మనం ఉండాలి. మరి ఊంబ్ టు టూంబ్ అంటే, ఊంబ్ టు టూంబ్ అంటే ఏంటంటే, మరి ఊంబ్ అంటే గర్భం, టూమ్ అంటే సమాధి. అక్కడి నుంచి క్రీస్తు గర్భంగా మరియ గర్భంలో పడిన మొదలుకొని మరణం నుంచి టూమ్లో సమాధి చేయించి లేచే వరకు అద్భుత అనుభవాలే మనకి జీవితాంతం తలంచుకోవలసిన అనుభవాలుగా మన ముందున్నాయి. ఆ తర్వాత మరి ఆ దానియేలు గ్రంథంలో కూడా 9:24లో మరి ఎంతో చక్కగా మనం చెప్పబడింది. ఎంత చక్కగా ఆ ప్రభు యొక్క వర్ణన ఉందంటే అది ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుంది. దానియేలు ఎక్కడ చిన్న ప్రాఫెట్, తన జీవితం వేరు. అయితే ఆ దానియేలు గ్రంథంలో ఇక్కడ మరి 24, 25లో మరి తిరుగుబాటు మాన్పుటకు, పాపం నివారణ చేయుటకు, దోషము నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయుటకు, యుగాంతం వరకు నీతి బయలుపరచుటకు, దర్శన ప్రవచనమును ముద్రించుటకును, అతి పరిశుద్ధ స్థలమునకు అభిషేకించుటకును, నీ జనములకు పరిశుద్ధ పట్టణమునకు. అది టైం కూడా 70 వారాలు. అది భక్తులు చాలా చక్కగా చెప్తారండి. యెరూషలేం తిరిగి మరలా కట్టించుడు మొదలుకొని అభిషక్తుడగు అధిపతి వచ్చే వరకు 7 వారం. అభిషక్తుడు అంటే క్రీస్తు, ఆయన క్రీస్తు వస్తారని మరి దానియేలు ప్రవచనంలో కూడా మనం గమనిస్తాం. ఎంత చక్కని ప్రవచనం ఉందండి. అన్ని నెరవేరిపోయినండి. ఎంత అద్భుతమైన క్రీస్తు మనకున్నాడు ఇక్కడ. తర్వాత మత్తయి 1:18లో తన ప్రజలను పాపము నుండి రక్షిస్తాడు ఆ కుమారుని కంటుంది. మరి ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టాడు. క్రీస్తు అంటే అభిషక్తుడు, యేసు అంటే రక్షకుడు. క్రీస్తు అంటే అభిషక్తుడు, యేసు అంటే రక్షకుడు. ఆయన అభిషక్తుడు, రక్షకుడు. లూకా 1:26లో దూత ద్వారా ఎన్నో అనుభవాలు మనం చెప్పుకుంటూనే ఉన్నాం, పాడుకుంటూనే ఉన్నాం. కన్యక ఇక్కడ మరి యెషయా 7:14లో అది 500 సంవత్సరాల క్రీస్తు పూర్వం చెప్పబడిన మాటలు ఆలోచించుడి, కన్యక గర్భవతి ఏ కుమారుని కన్ను. చూడండి, కన్యక, మరియ కన్యక, అది దానికి ఇమ్మానుయేలును. అది ఇమ్మానుయేలు మాట ఎంత చక్కగా ఉందండి. మరి మరిత చెప్పినప్పుడు ఏ దేవుడు నీకు తోడై ఉంటాడంటే ఇమ్మానుయేలే కదా. అక్కడ కూడా దయాప్రాప్తురాలా నీకు ఇమ్మానుయేలు తోడుగా ఉంటాడు అన్నట్టుగా తోడే ఉన్నట్టు లూకా 1:26లో ఉంది, మత్తయి 1:2లో కూడా ఉంది. మరి ఇమ్మానుయేలుగా ఉంటుంది. ఎంత చక్కగా నెరవేరినండి ఆయన ప్రవచనాలు. ఈ రకంగా ప్రభు అంత అద్భుతమైనటువంటి మరి పాపం తీసివేయబడాలంటే పాపరహితుడే మనం క్రీస్తు మరి పసిబాలుడిగా మన మధ్య ఉండవే క్రిస్మస్ కదా. అయితే చదువు రాని వాళ్ళకు కూడా పాండిత్యం లేని వాడు ఇలాగ మాట్లాడుతున్నాడు ఏంటని ఎంత ఆశ్చర్యపడిపోయారు. అయితే అద్భుతాలు చేశాడు. శిలువ శ్రమల ఆశ్చర్యం, ఆ మాటల శిలువపై మాట్లాడిన మాటల ఆశ్చర్యం. ప్రకృతి స్తంభించిపోయింది, కారు చీకట్లకు అమ్మాయి బండలు బద్దలయ్యాయి, తెర చినిగింది. మరి మూడో రోజు తను చెప్పినట్లే లేచాడు. ఈ రకంగా మరి మీకాలో కూడా 550 సంవత్సరాల క్రితము కుమారుడు మరి పాపము తుడిచివేసేవాడు మీకా ప్రవచించాడు. మరి క్రీస్తు మరి ఇప్పుడు ఆ ఇస్రాయల్ దేశంలోనండి క్రీస్తు ఆడుకున్నటువంటి మెట్లు ఉన్నాయి. చిన్నప్పుడు వాళ్ళ నీరు తాగిన బావి ఉంది. అవన్నీ కూడా మేము మామూలు మాకు గైడ్స్ చూపించారు. నిజంగానండి అది ఇర్విన్ మరి చంద్రమండలానికి వెళ్ళినటువంటి అది నేను కాదు హీరో, జీసస్ is hero అంటూ క్రీస్తు మానవునిగా భూమిపై నడిచిందే ఎక్కువ అద్భుతం అన్నాడు. అది ఆయన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అడుగుపెట్టాడు కదా ఫస్ట్, తర్వాత ఈయన కూడా ఇర్విన్ కూడా వెళ్ళాడు. 1969లో చంద్రమండలంపై అడుగు పెట్టాడు అక్కడ నీల్ ఆర్మ్స్ట్రాంగ్. అయితే ఆయన నడిచిన అడుగులో అడుగు పెట్టినటువంటి భాగ్యం పొందాలని ఇస్రాయల్ దేశం వెళ్ళి క్రీస్తు అడుగు జాడల్లో ఆయన ఉండి తల వంచి స్తుతించాడండి. నిజంగా ఎంత గొప్ప అనుభవం దానిలో ఉంది. అయితే ఎందరో ఎన్నో ఎన్నో జాతులు ఉన్నాయి. యూదా జాతి వారు మరి ఎంతమంది లక్షల మంది ఉంటే ఆ దేవుడు నడిచిన స్థలంలో ఇంకా ఇప్పటికీ ఎంతమంది లాజర్ సమాధి ఉంది, క్రీస్తు సమాధి ఖాళీ సమాధి ఉంది. మనం విశ్వసించేటువంటి అనుభవాలు ఉన్నాయి. అది మన విశ్వాసానికి గుర్తు. మరి ఒక్కసారి ఇంతకు ముందు నేను చెప్పాను, మరి ఒక్కసారి నేను క్లుప్తంగా యేసుక్రీస్తు CHRISTMAS వాటి గురించి మళ్ళీ ఒకసారి పదే పదే చెప్పుకుందాం. సి అంటే కాల్, మానవుల్ని పిలవటానికి ప్రభు వచ్చాడు. 1 థెస్సలొనీక 2:11 రాజ్యము మహిమ మరి ఆయనకే చెందుద్ది, ప్రయాసపడి భారం మోసుకున్న వారే రండి అన్నాడు. అందుకని కాల్ మానవులు పిలవడానికి వచ్చాడు. హీల్, ఆయన హితవత్సరము ప్రకటించడానికి, బాగు చేయడానికి వచ్చాడు. లూకా 4:18. హీల్, CH heal అంటే బాగు చేయడానికి వచ్చాడు. తర్వాత R CHR redeem, redeem అంటే మనల్ని విమోచించడానికి వచ్చాడు. మరి మనం విమోచక క్రయధనంగా అర్పించుకోవడానికి వచ్చాడు. ఆ రకంగా రిడీమ్ చేసేటువంటి గొప్ప దేవుడు మనకున్నాడు. తర్వాత మరి CHRI అంటే ఇంపాక్ట్, జీవం ఇవ్వడానికి, సమృద్ధిగా ఇవ్వడానికి వచ్చాడు. యోహాను 10:10. తర్వాత CHRI అయిపోయింది. ఎస్ సేవ్, అది నశించిన దాన్ని వెతికి రక్షించడానికి క్రీస్తు మన కోసం వచ్చాడు. మరి మన జీవితాల్ని మరి ఎన్నో ఎన్నో అనుభవాల్లో నశించిపోయినాం, వెతికి వెతికి మనం రక్షించే దేవుడు అయినాడు. తర్వాత టీచర్, బోధకుడు అన్నారు, బోధించడానికి ఆయన వచ్చాడు. తర్వాత మరి ఎం మినిస్టర్, పరిచారం చేయడానికి, పరిచారం చేయించుకోవడానికి రాలేదు కానీ పరిచారం చేయడానికే వచ్చానన్నాడు. మరి అసత్యము నుండి సత్యంలోనికి, చీకటిలో నుంచి వెలుగులోనికి, మరణం నుంచి జీవంలోనికి మరి విమోచన క్రయధనంగా వచ్చినటువంటి గొప్ప క్రీస్తు ఎంతో CHRISTM minister, పరిచారం చేయడానికి. RA అంటే అబాలిష్, ఆయన పాపాన్ని రద్దు చేశాడు. 1 యోహాను 3:5, 1 యోహాను 3:5 ప్రకారంగా మన పాపం అంతటిని విమోచించేశాడు. తర్వాత CHRA అయిపోయింది, అబాలిష్ అయిపోయింది. సేఫ్టీ, ఆయనకి మన భద్రత ఇచ్చాడు. మన ఆయన రెక్కల నీడ ఆశ్రయము. మహోన్నతుని చాటు నివసించేవాడు సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు. ఆయన రెక్కల కింద ఆశ్రయము. మన ప్రభు మన కాపరి, ఆయన సేఫ్టీ ఇచ్చే దేవుడు. మనం భయంకరమైనటువంటి పాపకూపను తప్పించి ఆయన రెక్కలతో భద్రపరిచే దేవుడు, మనకి సదాకాలం తోడుగా ఇమ్మానుయేలుగా ఉండే దేవుడు. మరి ఎంత క్రిస్మస్ లోనే ఎంత చక్కటి మెసేజ్ ఉందండి. CHRISTMAS పదే పదే వినండి, అది కంటతా పెట్టుకోండి. మనం అది చూడకుండా ఇతరులకు చెప్పడానికి మన ప్రభు ఏమై ఉన్నాడో ఆయన జీవితం అంతా ఈ 9 మాటల్లో మనకి ఈమిడి ఉందండి. ప్రభు మనకి మరి పశువుల తొట్టిలో నుండి మనకి తగ్గింపు నేర్పిస్తున్నాడు. అక్కడ సత్రుల స్థలం లేదన్నప్పుడు ఆ అనుభవాల నుంచి అందరికి అందుబాటులో ఉండే క్రీస్తు మనందరికీ కూడా అందుబాటులో ఉండి రక్షణ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అటువంటి అనుభవాలను చూసుకుంటూ ఆయన ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేసే దేవుడని ఆయన యూనిక్నెస్, విశిష్టతను మనం తలంచుకుందాం. ఆయన పదే పదే ఎన్ని లక్షల సార్లు క్రీస్తు యొక్క జీవితాన్ని మనం తలంచుకున్నా మనం ధన్యులమేనండి. ఈ క్రిస్మస్ కాలంలో ఎన్ని వందల మంది ప్రసంగాలు చెప్పినా అవన్నీ మనసులో పెట్టుకుని మన గత సంవత్సరాలు క్రిస్మస్ కన్నా ఈ సంవత్సరము ప్రత్యేక భావాలతో, ప్రత్యేకమైన డెడికేషన్తో, ప్రత్యేకమైన నిర్ణయాలతో, ప్రత్యేకమైన సేవా దృక్పథంతో ప్రభు వైపు చూద్దాం. అతి గొప్ప కృప అందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.